మాట్లాడుకోబోతున్న టాపిక్ అనేది జీవితాన్నే మార్చేసేది. Positive Thinking ద్వారా మన జీవితంలో అన్ని కోణాల్లో ఎలా Heal అవుతామో దాని గురించి తెలుసుకుందాం. మనలో చాలామంది అనుకుంటాం, Positive Thinking అంటే కేవలం సంతోషంగా ఉండటమే అని. కానీ అదంత తేలిక కాదు. Positive Thinking అంటే మన ఆలోచనల ద్వారా మన శరీరం, మనసు, కుటుంబం, మన ఆర్థిక జీవితం, ఇక మన సామాజిక సంబంధాలు కూడా ఎలా మారుతాయో తెలుసుకోవడం. మన శరీరంలో ప్రతి సెల్ మన ఆలోచనలకు స్పందిస్తుంది. మీ హృదయం నాకు ఉత్సాహంగా ఉంది అని మీరు అనుకుంటే, మీ శరీరం ఆ ఆదేశాన్ని స్వీకరించి ఉత్సాహంగా ఉండేటట్లు రసాయనాలను విడుదల చేస్తుంది. అదే మీరు నాకు బలహీనంగా ఉంది అని మీరు అనుకుంటే, మీ శరీరం కూడా బలహీనతను ప్రతిస్పందిస్తుంది. <clears throat> Positive thoughts, positive energy, healthy body. Negative thoughts స్ట్రెస్‌ని రిలీజ్ చేస్తాయి, జబ్బులకి మూలమవుతుంది. శాస్త్రవేత్తలు కూడా ఇదే చెప్తున్నారు. ఏమనంటే, మన ఆలోచనల ప్రకారం మన శరీరంలో హార్మోన్స్ అనేవి మారుతూ ఉంటాయి. అంటే మన ఆరోగ్యానికి మనమే బాధ్యత వహిస్ వహించాలని. ఎందుకంటే పాజిటివ్‌గా మనం ఉంటే పాజిటివ్ హార్మోన్స్, నెగెటివ్‌గా ఉంటే నెగెటివ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. కాబట్టి మనసు బావుంటే శరీరం బాగుంటుంది. కానీ మనసు నెగెటివ్‌గా ఉంటే ఎన్ని మందులు వాడినా కూడా మనకి ఆరోగ్యం రాదు. Positive Thinking మనకు శాంతి, సమతుల్యత, ధైర్యం ఇస్తుంది. ఉదాహరణకు మీరు కష్ట సమయంలో ఉన్నప్పుడు అది కూడా ఇది కూడా అనుభవంలోకి మీకు వస్తుండొచ్చు. ఆహ్, ఇది కూడా ఒక అనుభవమే, ఇది కూడా గడుస్తుంది అని అనుకుంటే మీ మైండ్ కామ్ అవుతుంది. అంటే వచ్చే కష్టాన్ని మనం ఆ! యాక్సెప్ట్ చేయాలి. అంగీకరించాలి. అమ్మో! ఓ బో చాలా పెద్ద కష్టం వచ్చేసిందని బాధపడకూడదు. ఆ! వస్తుంటాయి. ఇది నాకు ఒక రకమైన ఎక్స్‌పీరియన్స్ అని అనుకోవాలి. కానీ ఇది ఎందుకు నాకు మాత్రమే జరుగుతుంది? నాకే ఎందుకు జరుగుతుంది అని అనుకుంటే మాత్రం మిమ్మల్ని మానసికంగా, శారీరకంగా కూడా ఇబ్బందవుతుంది. అందుకే Positive Thinking అంటే మనసుకు ఒక న్యాచురల్ మెడిసిన్ లాంటిది. అంటే మనం ఏ మెడిసిన్ లేకుండానే మనలో ఉండే వ్యాధులను మనం నయం చేసుకోవచ్చు. మన ఆలోచనలు మన మాటల్లో ప్రతిబింబిస్తాయి. అందుకే అంటారు యద్భావం తద్భవతి అని. మన మాటలు మన కుటుంబ వాతావరణాన్ని కూడా మార్చేస్తాయి.
ఎందుకంటే మంచిగా మనం మాట తీరు బావుంటే మన కుటుంబం తాలూకా ఆహ్, గొడవలు గొల్లు గొడవ లేకుండా చక్కగా ఉంటుంది. మనం పాజిటివ్‌గా మాట్లాడితే ఇంట్లో ప్రేమ, ఆనందాలు పెరుగుతాయి. ఒక తల్లి, తండ్రి, బిడ్డ నువ్వు చేయగలవు అని చెప్పడం ద్వారా ఆ బిడ్డ జీవితంలో మనకి నమ్మకం పెంచుతుంది. మీ బాబుకే మీరు చేయగలరని నువ్వు ఒక నమ్మకాన్ని పెంచితే వాడు చేయగలడు. లేకపోయినప్పుడు ఆయనలో ఆత్మవిశ్వాసం ఆటోమేటిక్‌గా చనిపోతుంది. కాబట్టి మీరు ప్రతిరోజు ఇంట్లో ఒక మంచి మాట, ఒక స్మైల్, ఒక thanks చెప్పడం ఇటువంటి కుటుంబంలో కూడా చేసుకోవాలి. అప్పుడే మీకు కుటుంబ బాంధ బంధాలు, బంధుత్వాలు ఈ బాండింగ్ కూడా పెరుగుతూ ఉంటుంది. Positive Thinking అనేది ఒక్క మన కుటుంబమే కాకుండా మన ఆర్థిక స్థితిగతులను కూడా ప్రభావితం చేస్తుంది. అది ఎలా అంటే మనలో కాన్ఫిడెన్స్‌ని బిల్డప్ చేస్తుంది Positive Thinking. నేను చేయగలను అనే కాన్ఫిడెన్స్ గాని పెంచుకుంటే మన ఆర్థిక స్థితి మనకు మంచి మంచి అవకాశాలు కూడా వస్తాయి. అలా కాకుండా నేను చేయలేను అని అనుకునే మనిషికి అవకాశాలు కోల్పోతాడు. నేను ప్రయత్నిస్తాను అని అనుకోవాలి. అప్పుడు ప్రతి మనిషికి కూడా ఆ అవకాశాలు ఎన్నో ఎదురుగా వస్తుంటాయి. కాబట్టి మీరందరూ కూడా ఎప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్‌గా ఉండండి. దానివల్ల మనకెన్నో అవకాశాలు వస్తుంటాయి. ఇలా మనం శారీరకంగా, మానసికంగా, కుటుంబ పరంగా, ఆర్థికంగా ఇలా మనం ఎన్నో విధాలుగా మనం మన Positive Thinking ద్వారా మనం Heal చేసేసుకోవచ్చు. ఇక మన ఆలోచనలు మన నిర్ణయాలను ప్రభావితం చేస్తాయి. మన నిర్ణయాలే మన ఆర్థిక ఫలితాలను నిర్ధారిస్తాయి. ఎప్పుడూ సాక్రిసి స్కేర్సిటీగా కాకుండా నా దగ్గర ఉన్న దాంట్లో నేను తృప్తిగా ఉన్నాను అనే ఫీలింగ్‌తో ముందు ఉండాలి. లేకపోయినప్పుడు మనం అన్నిటికీ ఇబ్బంది పడతా ఉంటాం. ఇంకంతే కాదు. ఇది అబండెన్స్ మైండ్‌సెట్‌గా కూడా మనకు పనికొస్తది. అదే మనకు ఆర్థిక స్వేచ్ఛ తీసుకొస్తది. Positive Thinking ఉన్న వ్యక్తులు ఆహ్, ప్రేరణగా మారుతారు. అంటే మనకి సమాజంలో కూడా మనకు గౌరవం ఉంటుంది. ఆహ్, అలాంటి వ్యక్తులు సమాజంలోకి మనకి గౌరవం ఇస్తారు. మనం పాజిటివ్‌గా ఉండేటప్పుడు మన మాటలు ఎవరైనా వింటారు. అందుకే మనం మనస్ఫూర్తిగా ఇతరుల పట్ల కృతజ్ఞత చూపితే అది మన సంబంధాలని బలోపేతం చేస్తది. ఒక చిన్న హెల్ప్, ఒక మంచి మాట, ఒక స్మైల్ ఇది సమాజంలో సమాజాన్ని కూడా Heal చేస్తది. నవ్వుతూ ఉండేవా అంటే నవ్వుముఖంతో ఉండే వాళ్ళని ఎవరినైనా పలకరిస్తారు. అదే సీరియస్‌గా ఉన్న వాళ్ళని ఎవరు పట్టించుకోరు. అలాగే మనమంతా పాజిటివ్ ఎనర్జీని పంచుకునే వ్యక్తులుగా మారితే మన సమాజం కూడా ఆరోగ్యంగా, సంతోషంగా ఉంటుంది. అదే. ఇక ఫైనల్‌గా చెప్పాల్సిందేంటంటే Positive Thinking అంటే కేవలం ఒక భావన కాదు.
ఇది మన ది జీవితాన్ని నిర్దేశించే ఒక దిశానిర్దేశం చేసే శక్తి అన్నమాట. పాజిటివ్ థాట్స్ మన మనసుని Heal చేస్తాయి. పాజిటివ్ ఫీలింగ్స్ శరీరాన్ని Heal చేస్తాయి. పాజిటివ్ యాక్షన్స్ మన యొక్క ఆర్థిక స్థితిని ఫైనాన్షియల్‌గా మనం గ్రోత్ అవ్వడానికి చూస్ అవుతుంది. అలాగే పాజిటివ్ యాటిట్యూడ్ అనేది మన మనసుని అదే సమాజాన్ని కూడా Heal చేస్తుంది. ఇక మనందరం ఒక ఈరోజు నుంచి ఒక నిర్ణయంకొద్దాం. ప్రతిరోజు నేను పాజిటివ్‌గా ఆలోచిస్తాను, పాజిటివ్‌గా మాట్లాడతాను, పాజిటివ్‌గా జీవిస్తాను అని అనుకుంటుంటే ఇది చిన్న మార్పుల నుంచి మొదలయ్యి మన జీవితాన్నే మార్చేస్తుంది. కాబట్టి మీకేమైనా డౌట్స్ ఉంటే అడగండి. మెసేజ్ పెట్టండి. ఏమైనా డౌట్స్ ఉంటే చెప్ మాట్లాడదాం. ఇలా మనం పాజిటివ్ కంటెంట్‌కి సంబంధించిన విషయాలు ఎన్నో మనం మాట్లాడుకున్నాం. Thank you. ఇంక అంతే కాకుండా ఇంకా మనం ఈ పాజిటివ్‌గా ఉండడానికి అంటే మన హెల్త్ పరంగా కూడా మనం కొన్ని ఇందులో మనం మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఆరోగ్యం జనరల్‌గా అసలు ఆరోగ్యం అంటే ఏమనుకుంటాం మనం? రోజు బావుంటే, ఒక జ్వరం లేకుండా, దగ్గు, జలుబు ఏం లేకపోతే ఆరోగ్యంగా ఉన్నామని మనం అనుకుంటాం. కానీ ఆరోగ్యం అంటే అది కాదు. శారీరకంగా బావుండాలి, మానసికంగా బావుండాలి, ఆర్థికంగా బావుండాలి, కుటుంబ పరంగా బావుండాలి. సమాజంలో కూడా మనం బావుండాలి. అలా అన్ని విధాలుగా బాగున్నప్పుడే దాన్ని సంపూర్ణ ఆరోగ్యం అంటాం. అది నేను చెప్పేది కాదు. వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పిన డెఫినిషన్ అది. అంటే మనం శరీరపరంగా బావుండాలి, మానసికంగా బావుండాలి, కుటుంబ పరంగా బావుండాలి, ఆర్థికంగా బావుండాలి, సామాజికంగా బావుండాలి. అంటే మన మనసులో ఏవైనా చింతనలున్నా, ఏవైనా బాధలున్నా అవి తలుచుకుంటే మనం ఆరోగ్యంగా ఉండలేం. అంతేకాకుండా కుటుంబంలో ఏవో కలహాలొస్తూ రోజు గొడవలు పడుతూ ఉంటే మనం ఆరోగ్యంగా ఉండలేం.
అవి అనారోగ్యానికి దారితీస్తాయి. <clears throat> అదేవిధంగా ఆర్థికంగా బాగోలేకపోతే అంటే అప్పులు, అలాగే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, ఇంట్లో ఇబ్బందులు, వీటి వల్ల కూడా మనం ఆరోగ్యంగా ఉండలేం. అంతేకాకుండా సామాజికంగా కూడా సమాజంలో అంటే బయట వాళ్ళతో మనం గొడవలు, పోలు ఏవో తగాదాలు ఇవి ఉన్నప్పుడు కూడా మనం ఉండలేం. ఆరోగ్యంగా ఉండలేం. అసలు అయితే మరి ఎలా అయితే ఆరోగ్యంగా ఉండగలం? ఈ ఐదు దీని మీద మనం ఆరోగ్యంగా ఉండగలమా? ఉండగలం. ఖచ్చితంగా ఉండగలం. ఎలా అంటే ఇక్కడ ఆరోగ్యంగా ఉండడానికి మనకి రెండు కారకాలుంటాయి. కారణాలుంటాయి. ఒకటి బాహ్య కారణాలు. అదే ఆరోగ్యం పాడైవ్వడానికి, అనారోగ్యంగా మారిపోవడానికి రెండు కారణాలుంటాయి. కూర్చొని ఆన్సర్స్. సో, అనారోగ్యానికి మనం రెండు విధాలమైన కారణాలు చెప్పుకోవచ్చు. ఒకటి బాహ్య కారణాలు. అంటే సరైన హెల్తీ ఫుడ్‌లు తీసుకోలేకపోవటం, వాతావరణంలో మార్పులు, అలాగే సూక్ష్మజీవులు, వీటి వల్ల కూడా మన హెల్త్ పాడైపోతుంది. కానీ ఇది జస్ట్ ఫైవ్ పర్సెంటేజ్. కానీ మానసిక కారణాలుంటాయి. వాటి అంతర్గత కారణాలంటారు. వీటి వల్లే మన యొక్క హెల్త్ వేగంగా ఎక్కువ పోతుంది. ఇవేంటంటే తరచుగా కోపపడడం, తరచుగా ద్వేషించడం, అసూయపడటం, అతిగా ఆలోచించటం, ఇలా రకరకాల ఎమోషన్స్ వల్ల కూడా మన ఆరోగ్యం చాలా డ్యామేజ్ అయిపోతుంది. అది ఎలా అంటే మనం కోపగించుకున్నప్పుడు, అసూయ పడేటప్పుడు నెగెటివ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. అవి మన ఆర్గాన్స్‌ని డిలే డ్యామేజ్ చేస్తాయి. అదే దాని ప్లేస్‌లో కోపం బదులు శాంతంగా ఉండటం, అసూయ బదులు ప్రశంసించటం. ఎదుటి వాళ్ళు ఎవరు ఏదైనా ఒక మంచి పని చేశారనుకోండి, మనం ప్రశంసించాలి. అసూయ పెడితే అది మనకే నష్టం. ప్రశంసించేటప్పుడు మనలో పాజిటివ్ హార్మోన్స్ రిలీజ్ అయ్యి, అవి మన యొక్క బాడీని, ఆర్గాన్స్‌ని హెల్తీగా చేస్తాయి. అదే మనం అంటాం కడుపు మంట అనేసి. ఎవరినైనా చూస్తే కడుపు మంట అనేసి అంటాం. అది నిజంగానే మనకి గ్యాస్ట్రిక్ కానీ, అల్సర్‌లు ఇటువంటివి రావడానికి గల కారణం ఎక్కువగా ఏంటంటే తినే ఫుడ్ కాదు.
తినే ఫుడ్ కాదు. ఈ ఎమోషన్స్ వల్లే మనకి ఎక్కువగా అవుతూ ఉంటాయి. కాబట్టి మనం ఎప్పుడు కూడా పాజిటివ్‌గా ఆలోచించాలి. పాజిటివ్‌గా ఉండాలి. పాజిటివ్ ఆలోచనలు చేయాలి రోజు మొత్తం. అప్పుడు మనం మన బాడీ కూడా చాలా హెల్తీగా, ఆరోగ్యంగా ఉంటుంది. Thank you. వీటి మీద ఏమైనా డౌట్స్ ఉంటే అడగచ్చు. లేదా ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా మీకు చాలా హీలింగ్ టెక్నిక్స్ అన్నీ కూడా తెలియజేస్తాం. Thank you. Bye.